But we must all develop the habit of taking up problems to God in prayer.
కాబట్టి మనందరము కూడా మన సమస్యల్ని దేవుని దగ్గర ప్రార్థనలో తీసుకువెళ్ళటం అనేది అభ్యాసం చేయాలి, నేర్చుకోవాలి.
Lord Jesus,
అడుగు ప్రభుని.
I am your child.
నేను నీ బిడ్డను ప్రభువా.
There is a problem in my home or in my life.
మా ఇంట్లోనూ నా జీవితంలోనూ ఈ సమస్య వచ్చింది.
Please help me.
నాకు సహాయం చేయండి ప్రభా.
Even your children, when you go to write your examination in school,
పిల్లలు, మీరు కూడా మీరు స్కూల్లో ఎగ్జామ్స్ రాయటానికి వెళ్లే ముందు,
Lord Jesus, please help me to do well in the examination.
ఓ యేసుక్రీస్తు ప్రభా, నేను ఎగ్జామ్లో బాగా రాయటానికి సహాయం చేయండి.
I remember once one young boy was going to school, came to me in the church.
ఒక చిన్న బాలుడు స్కూల్కి వెళ్లే ముందు నా దగ్గరికి వచ్చాడు, సంఘంలో ఉన్న బాలుడు.
He said, "Uncle Zac, please pray for me. I've got an examination today."
Uncle Jack గారు, నాకు ఈ రోజు పరీక్ష ఉంది, ప్రార్థన చేయమని అడిగాడు.
I said, "I first want to know whether you studied for the examination.
ముందు అసలు ఆ ఎగ్జామ్కి నువ్వు చదివావా లేదా అని నేను అడిగాను.
Because if you have not studied for the examination, it's no use my praying for you.
మీరు ఆ పరీక్ష చదవకుండా నేను ప్రార్థన చేసినంత మాత్రాన ఏం అవ్వదు.
Only if you have studied for the examination, then I can pray for you that God will help you.
నువ్వు ఎగ్జామ్కి చదువుకుంటేనే నేను దేవునికి సహాయం చేయాలని నేను ప్రార్థన చేస్తాను.
Don't ask God to help you if you did not study for the examination.
నువ్వు అసలు ఎగ్జామ్కి ఏమీ చదవకుండా సహాయం చేయమని ప్రభుని అడగొద్దు.
I told that boy an example.
ఒక ఉదాహరణ చెప్పాను అబ్బాయికి నేను.
You know, in our country, farmers, there are many farmers. They sow a seed and they get rice from the field.
మన భారతదేశంలో చూసినట్లు అనేక మంది వ్యవసాయదారులు ఉంటారు. వాళ్ళు ధాన్యం విత్తి తర్వాత వాళ్ళకి ధాన్యం వస్తుంది, పంట పండుతుంది.
Or many other things, they sow a seed and get a fruit from it.
అనేక పంటలకి వాళ్ళు విత్తనాలు నాటి తర్వాత పంటని వాళ్ళు కోసుకుంటారు.
So, supposing a person has not sowed any seed of rice in his field,
ఉదాహరణకి తన పొలంలో ఎటువంటి ధాన్యం కానీ ఏమీ వేయలేదనుకోండి.
and he comes to me and say, "Brother Zac, please pray that I'll have a big crop of rice today."
Jack గారు, నాకు ఈ సంవత్సరం బాగా ధాన్యం బాగా పంట పండాలి, ప్రార్థన చేయమని అడిగారు అనుకోండి నన్ను.
This year. This year. Ask him, "Did you sow any seed?"
నువ్వేమన్నా అసలు విత్తనాలు వేసావా అని అడుగుతాను నేను.
He said, "No, I didn't sow any seed, but pray that I will get a good crop."
లేదు, నేను విత్తనాలు వేయలేదు కానీ మంచి పంట రావాలని మాత్రం ప్రార్థన చేయమని అడిగారు అనుకోండి.
I cannot pray.
నేను ప్రార్థన చేయలేను.
You did not sow the seed.
నువ్వు విత్తనాలే వేయలేదు.
God is interested in every small and big problem we have in our life.
కాబట్టి మన జీవితంలో మనం కలిగిన చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ప్రతి దాన్ని దేవుడు పట్టించుకుంటాడు.
Whatever your problem, you must take it to the Lord in prayer.
మీ సమస్య ఏదైనా సరే ప్రార్థనలో దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి.
And God will hear you.
అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు.
God can do miracles for you.
నీ కోసం దేవుడు అద్భుతాలు చేస్తాడు.